ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, ఈ దివ్య క్షణంలో ఆకాశంలోని ప్రతి దిశ నుండి ఒకే పేరు ప్రతిధ్వనిస్తుంది, భోలేనాథ్ మహాదేవ్ శివశంకర్. ఆయన కాలానికి కూడా కాలం, ఆయన సంహారానికి కూడా రక్షకుడు. ఆయన అనాది, ఆయన అనంతం. ఓ దేవతలకే దేవా మహాదేవా, మేమంతా నీ శరణలో ఉన్నాము. ఈ వీడియో ఏ భక్తులైతే లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో ఎవరైతే ఓం నమ శివాయ, జై భోలేనాథ్, జై లక్ష్మీమాత అని తప్పకుండా కామెంట్ చేస్తారు, వారి జీవితంలో ధన సుఖ శాంతుల కొరత ఎప్పుడు ఉండకూడదని నేను ప్రార్థిస్తున్నాను. వారి ఇంట్లో ఎప్పుడు కూడా సంతోషాల వర్షం కురుస్తూ ఉండాలి. వారి జోల ఎప్పుడు కూడా నిండుగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. ఈ రోజు ఒక సాధారణ రోజు కాదు, బదులుగా ఇది ఆ రోజు ఐదు పెద్ద శుభవార్తలు మీ కళ్ల ముందు జరగబోతున్నాయి. ఈ ఐదు సంఘటనలు అకస్మాత్తుగా జరుగుతాయి, కానీ వీటి వెనక స్వయంగా భోలేనాథుడి యొక్క దయ ఉంటుంది. మరియు అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఈ అద్భుతాలలో ఒకటి మీ మొత్తం జీవిత దిశనే మార్చగలదు. మొదటి పెద్ద శుభవార్త ఏమిటి అంటే, ఈ రోజు మహాదేవుడు మీ జీవితం నుండి ఒక పాత అప్పును తుడిచిపెట్టేయవచ్చు. ఏ అప్పు అయితే మిమ్మల్ని సంవత్సరాలుగా వేధిస్తుందో దానికి పరిష్కారం అకస్మాత్తుగా ఒక వ్యక్తి ద్వారా లభించవచ్చు. ఈ వ్యక్తి ఒక సాధారణ మానవుడి రూపంలో వస్తాడు, కానీ వాస్తవానికి ఆయన భోలేనాథుడు ప్రేరణతోనే మీకు ఉపశమనం ఇవ్వడానికి వస్తారు. ఆయన వచ్చిన వెంటనే మీరు ఆయన్ని విమర్శించవద్దు, ఎందుకంటే ఆయనే మీ ఉద్ధరణకు మార్గం. రెండవ శుభవార్త ఏమిటి అంటే, మీ ఆదాయ వనరు ఒకటి కాదు, బదులుగా రెండు లేదా మూడు కావచ్చు. ఇది అకస్మాత్తుగా ఒక పాత స్నేహితుడితో మాట్లాడడం ద్వారా లేదా ఒక పాత క్లయింట్ నుండి కొత్త ఆఫర్ లభించడం ద్వారా జరుగుతుంది. ఒక పాత అసంపూర్తిగా ఉన్న పని ఇప్పుడు పూర్తిగా ఫలించడం ప్రారంభించవచ్చు. మరియు ఈ అద్భుతం అప్పుడే సాధ్యమవుతుంది. మీరు మనసులో ఎన్ని కష్టాలు వచ్చినా ఇప్పుడు వెనక్కి తగ్గబోవని సంకల్పం తీసుకుంటే. మరియు మూడవ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే, ఈ రోజు లక్ష్మీమాత ప్రత్యేక ఆశీర్వాదం మీపైనే ఉంది. ఈ రోజు మీకు ఏదైనా నాణం, ఏదైనా నోటు, ఏదైనా అపరిచిత వస్తువు దారిలో దొరికితే లక్ష్మీమాత మీ జీవితంలో శాశ్వత నివాసం చేయడానికి సిద్ధమవుతుందని అర్థం చేసుకోండి. ఇటువంటి సంకేతాలను విమర్శించవద్దు. మరియు ఒకవేళ ఈ రోజు ఇంట్లో అకస్మాత్తుగా దీపం కారణం లేకుండా వెలిగితే అది లక్ష్మీదేవి ఆగమనం. మరియు నాలుగవ అద్భుత సంఘటన ఏమిటంటే, ఒకప్పుడు మీ వ్యతిరేకిగా ఉన్న వ్యక్తి ఈ రోజు మీకు మద్దతుగా నిలబడవచ్చు. ఈ వ్యక్తి గతంలో మీకు మార్గంలో అడ్డంకిగా ఉన్నవాడు కావచ్చు, కానీ ఇప్పుడు ఆయనే మీకు వారధిగా మారబోతున్నాడు. ఈ మార్పు శనిదేవుడి ఆశీర్వాదంతో జరుగుతుంది, ఎందుకంటే శనిదేవుడు ఎవరిపై దయ చూపుతారో వారి శత్రువులను కూడా మిత్రుడుగా మారుస్తారు. ఈ రోజు ఆయన యొక్క రహస్య దయ యొక్క ఫలితం ఐదవ అతిపెద్ద శుభవార్త మరియు ఇది చాలా ప్రత్యేకం.
అదేమిటి అంటే మీ అదృష్టం ఈ రోజు నుండి నీటిలాగా శుభ్రంగా మరియు ప్రకాశవంతంగా కనిపించడం ప్రారంభిస్తుంది. ఎలాగైతే దుమ్ముతో కప్పబడిన అద్దం అకస్మాత్తుగా కడిగి మెరిసిపోతుందో అలాగే మీ అదృష్టంపై కప్పబడిన దురదృష్టం యొక్క తెర తొలగిపోతుంది. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో అదంతా జరుగుతున్నట్లుగా మీకు అనిపిస్తుంది. ఇది మేనిఫెస్టేషన్ యొక్క శక్తివంతమైన క్షణం. మరియు భోలేనాథుడు ప్రసన్నుడైనప్పుడు ఆయన భక్తులు కేవలం ఆలోచిస్తాడు మరియు ఆ ఆలోచన సాకారమవుతుంది. దీనితో పాటు ఈ రోజు మహాదేవుడి ఆశీర్వాదంతో మరొక పెద్ద మార్పు కూడా జరగబోతుంది. మీరు గత కొద్ది కాలంగా ఏదైనా ఉద్యోగం, వ్యాపారం లేదా సంబంధం గురించి ఆందోళన చెందుతూ నిర్ణయం తీసుకోలేకపోతూ ఉంటే ఈ రోజు మీకు సరళమైన మరియు స్పష్టమైన మార్గాన్ని చూపించే ఒక సంకేతం కూడా లభిస్తుంది. బహుశా ఈ సంకేతం ఏదైనా కల ద్వారా లేదా సాధువు, వృద్ధుడు మీ వద్దకు వచ్చి మీ సమస్యకు నేరుగా సమాధానం ఇచ్చే ఏదైనా మాట్లాడవచ్చు. అలాగే మహాదేవుడు తన భక్తులకు తరచుగా నేరుగా కాకుండా ఇషారాల రూపంలో సమాధానమిస్తాడు. ఇప్పుడు ప్రశ్న వస్తుంది, ఈ రోజు లాటరీ యోగం ఎందుకు ఏర్పడుతుంది? దీని వెనుక ఒక రహస్య కారణం ఉంది. ఈ రోజు చంద్రుడు మరియు శుక్రుడు ఒక అరుదైన యోగాన్ని సృష్టిస్తున్నారు. ఇది కొంతమంది అదృష్టవంతుల జాతకంలో మాత్రమే ప్రభావం చూపుతుంది. కానీ ఈ రోజున భగవాన్ భోలేనాథుడు స్వయంగా ఈ అరుదైన యోగాన్ని అందరి కోసం తెరుస్తున్నారు. అంటే ఈ రోజు మీకు ఎక్కడి నుంచైనా ఒక ఫోన్ కాల్, ఒక మెసేజ్, ఒక నోటిఫికేషన్ రావచ్చు. అందులో ఏదైనా బహుమతి, రికార్డ్, ఆఫర్ లేదా పెద్ద ఆర్థిక లాభం లభించే విషయం ఉండవచ్చు. ఈ లాటరీ నోట్ల రూపంలో కాకపోయినా ఈ అవకాశం మీ జీవితపు లాటరీ కంటే తక్కువేమి కాదు. లక్ష్మీమాత కూడా ఈ రోజు కొన్ని ప్రత్యేకమైన శుభ సంకేతాలు ఇవ్వబోతున్నారు. ఈ రోజు ఉదయం లేదా సాయంత్రం మీకు తెల్లటి పూలు కనిపిస్తే, ముఖ్యంగా శ్వేత కమలం లేదా మల్లె, అప్పుడు లక్ష్మీమాత స్వయంగా మీ వైపు వస్తున్నారని అర్థం చేసుకోండి. మరి స్నేహితులారా, లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతమే. మరి స్నేహితులారా, ఇప్పుడు మీ జీవితంలో దుఃఖం, బాధ మరియు దరిద్రం సమాప్తం కాబోతున్నాయి. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే ఈ అద్భుతాలు, ఐదు సర్ప్రైజులు, ఈ శుభ సంకేతాలు అన్ని ఏ సాధారణ మనిషికి కాదు, కానీ మహాదేవుడి నిజమైన మనసుతో పిలిచిన భక్తుడికి మాత్రమే. మీరు నిజంగా భోలేనాథ్ భక్తులైతే ఈ వీడియోను ఇప్పుడే లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో హరహర మహాదేవ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, మహాదేవుడు ఎవరి జీవితంలో ప్రవేశిస్తే వారి అదృష్టం మాత్రమే కాదు, వారి మొత్తం విధి, వారి ఆలోచన, వారి భవిష్యత్తు మరియు వారి వర్తమానం కూడా తిరిగి మేల్కొంటాయి. మహాదేవుడి దృష్టి ఏ మనిషిపై పడుతుందో అక్కడ లేమి సమాప్తమవుతుంది మరియు సౌభాగ్యం ఉదయిస్తుంది. ఈ రోజు ఆ పునర్జన్మ రోజు. మీ కర్మల పునర్జన్మ, మీ ఆత్మవిశ్వాసం యొక్క పునర్జన్మ మరియు ఆ దివ్య ఆశీర్వాదం యొక్క పునర్జన్మ. ఏదైతే మీరు ఇప్పటి వరకు వెతుకుతున్నారో ఈ రోజు ఒక ప్రత్యేక సంఘటన జరగవచ్చు. ఇందులో మీరు మర్చిపోయిన ఒక పాత వ్యక్తి అకస్మాత్తుగా మిమ్మల్ని సంప్రదిస్తారు. ఆ వ్యక్తి మిత్రుడు కావచ్చు, బంధువు కావచ్చు, లేదా పాత కస్టమర్ కావచ్చు. వారు మీకోసం ఒక కొత్త దిశను తీసుకొస్తారు. ఇది యాదృచ్ఛికం కాదు, భగవాన్ భోలేనాథుడి చేత ప్రణాళిక చేయబడిన పథకం. మీరు ఈ సంకేతాలని అర్థం చేసుకుంటే ఈ మార్గం మిమ్మల్ని ఇప్పటి వరకు మీకు మూసివేయబడిన తలుపుల వరకు చేరుస్తుంది. మరియు ఇప్పుడు మనం ఆ తదుపరి ప్రత్యేక సంఘటన గురించి కూడా తెలుసుకుందాం. దీని సభ్యత ఈ రోజు చాలా బలంగా ఉంటుంది. అది అద్భుతమైన మానసిక స్పష్టత. చాలా రోజులు, వారాలు లేదా నెలల నుండి మీరు ఏ మానసిక గందరగోళంలో చిక్కుకున్నారు అది ఈ రోజు సమాప్తం కావచ్చు. ఈ రోజు అకస్మాత్తుగా మీ నిర్ణయాల్లో ఆ స్పష్టత లభిస్తుంది. అది ఒక తపస్వికి ధ్యానం యొక్క అంతిమ స్థితిలో లభిస్తుంది. ఈ పరిస్థితి సాధారణం కాదు. ఇది స్వయంగా మహాదేవుడు మీ మస్తకంపై చెయ్యి పెట్టినప్పుడే వస్తుంది. ఈ రోజు ఆ చెయ్యి మీ తలపై ఉంది. చాలా మందికి ఈ రోజు కలలో భోలేనాథుడు లేదా ఏదైనా దివ్య ఆకారం కనిపించవచ్చు. అలా జరిగితే మీ ఆత్మ భోలేనాథుడితో నేరుగా సంభాషించింది అని భావించండి. మరి స్నేహితులారా, ఈ కల మీకు కేవలం శాంతిని ఇవ్వడానికి కాదు, బదులుగా హెచ్చరిక లేదా ఆశీర్వాదం ఇవ్వడానికి వచ్చింది. దయచేసి ఈ కలను విస్మరించవద్దు. ఈ రోజు గడిచే కొద్దీ ఈ దివ్య సంకేతం యొక్క లోతైన అర్థం మీకు అర్థం కావడం ప్రారంభమవుతుంది. మరియు ఇప్పుడు మనం ఈ రోజు శనిదేవుడి ఆశీర్వాదం ద్వారా మీకు లభించే ఆ సుఖం గురించి కూడా తెలుసుకుందాం. శనిదేవుడి ప్రజలు భయంతో చూస్తారు, కానీ నిజమైన సత్యం ఏమిటి అంటే శని న్యాయదేవత. ఆయన మీ కర్మల లెక్కలను తీసుకొని అదే నిష్పత్తిలో మీకు ఫలాన్ని ఇస్తారు. మీరు ఎటువంటి స్వార్థం లేకుండా ఎవరికైనా సహాయం చేసి ఉంటే, ఆకలితో ఉన్న వారికి భోజనం పెట్టినా, ఏడుస్తున్న వారిని నవ్వించినా, ఈ రోజు శనిదేవుడు దాని ఫలాన్ని మీకు ఇవ్వడానికి వస్తున్నారు. ఈ ఫలం ఉద్యోగంలో పదోన్నతి రూపంలో కావచ్చు, అకస్మాత్తుగా ఏదైనా ఆర్థిక లాభం రూపంలో లేదా ఏదైనా కేసు లేదా వివాదంలో విజయ రూపంలో కూడా వ్యక్తమవుతుంది. మీ ఇంట్లో ఈ రోజు ఏదైనా మతపరమైన వాతావరణం ఏర్పడవచ్చు, లేదా మీరు దేవతల పేరు తీసుకొని ఏదైనా మంత్రాన్ని లేదా ఏదైనా ఆరతిని పాడుకునే అవకాశం రావచ్చు. ఇది కూడా ఒక సంకేతం. శనిదేవుడు మరియు మహాదేవుడు మిమ్మల్ని ప్రత్యేకంగా ఎంచుకున్నారు. ఈ రోజు మీరు ఉదయం లేదా సాయంత్రం ఒక చిన్న దీపాన్ని వెలిగించి శనిదేవుడికి మరియు భోలేనాథ్కు అర్పిస్తే మీ చాలా అడ్డంకులు అక్కడే కాలి బూడిదైపోతాయని అర్థం చేసుకోండి. ఇప్పుడు లక్ష్మీమాత ఆశీర్వాదం ద్వారా జరగబోయే మరొక అద్భుతం గురించి కూడా తెలుసుకుందాం. మరి స్నేహితులారా, ఈ రోజు మీకు మీ చుట్టూ ఏదైనా బంగారు రంగు వస్తువు కనిపించవచ్చు. బంగారు నాణెం, పసుపు పువ్వులు, పసుపు లేదా ఏదైనా పసుపు వస్త్రాలు ధరించిన స్త్రీ. ఇది లక్ష్మీమాత స్వయంగా మీ ఇంటి దగ్గర సంచరిస్తున్నారని సంకేతం. మీరు ఆమెను మనసుతో పిలిస్తే మరియు ఏదైనా స్త్రీ లేదా అమ్మాయికి గౌరవంగా ఏదైనా తీపి లేదా బహుమతి ఇస్తే ఆ అమ్మాయి లక్ష్మీ స్వరూపం అయ్యి మీ ప్రతి దరిద్రాన్ని దూరం చేయగలదు. ఈ రోజు మీకు మరియు ఇవన్నీ కూడా ఈ రోజుటి పెద్ద శుభవార్తల్లో భాగమే. మరియు గమనించండి, ఈ వార్తలు పూర్తి విశ్వాసం మరియు శ్రద్ధతో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న వారి వద్దకు మాత్రమే చేరుతాయి. మరి స్నేహితులారా, ఈ రోజు మహాదేవుడితో పాటు శనిదేవుడు మరియు లక్ష్మీమాత ఈ మూడు శక్తులు మీ జీవితాన్ని పూర్తిగా మార్చడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఒక హెచ్చరిక కూడా ఉంది. మీరు ఈ రోజు కూడా బద్ధకం వహిస్తే, మీ కర్మ నుండి వెనకకు తగ్గితే లేదా ఎవరి భావాలను బాధ పెట్టినా ఈ శుభ సంకేతాలు మీ నుండి దోచుకోబడవచ్చు. ఎందుకంటే ఎక్కడ ఆశీర్వాదం ఉంటుందో అక్కడ హెచ్చరిక కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, మనసులో విశ్వాసం ఉంచండి మరియు ఈ రోజు కేవలం ఒక విషయం మీలో ఉంచుకోండి. ఏది జరిగినా అది భోలేనాథ్ ఇష్టంతోనే జరుగుతుంది.
మరియు ఆయన ఏది ఇస్తారో అది నా జీవితానికి అత్యంత యుక్తమైనది అవుతుంది. ఇప్పుడు మీ జీవితంలో జరుగుతున్న ప్రతి పోరాటానికి ముగింపు సమీపంలో ఉంది. ఎందుకంటే మహాదేవుడు స్వయంగా ఒక భక్తుడి జీవితపు పగ్గాలను తన చేతుల్లోకి తీసుకున్నప్పుడు అతని జీవితంలోని చిక్కుబడ్డ దారాలన్నీ దానంతటా అవే విడిపోవడం ప్రారంభమవుతాయి. ఈ రోజు మీరు ఏ పరిస్థితిలో ఉన్నా, అది ఆర్థికమైన, మానసికమైన లేదా కుటుంబ పరమైన, మీ చుట్టూ ఒక సూక్ష్మ శక్తి సక్రియం చేయబడింది. ఇది ప్రతి దిశలో మీకు శుభ సంకేతాలు పంపుతుంది. ఇది కనిపించని శక్తి, కానీ దాని ప్రభావంతో మొత్తం సృష్టి మీకు అనుకూలంగా మారుతుంది. ఈ రోజు మీ మనసులో ఏదైనా ప్రత్యేక ఆలోచన పదే పదే వస్తుంటే, ఉదాహరణకు ఏదైనా పని చేయాలనే తీవ్ర కోరిక, ఏదైనా ప్రదేశానికి వెళ్లాలనే ప్రణాళిక అయితే తెలుసుకోండి, ఇది ఏదో సాధారణ ఆలోచన కాదు. ఇది మహాదేవుడు పంపిన దివ్య సందేశం. ఈ ఆలోచన మీరు చాలా కాలంగా అనుభవించని ఆ మార్పు మొదలు. మహాదేవుడు తన మాటను నేరుగా చెప్పడు, ఆయన సంకేతాలను తెలియజేస్తాడు. ఆయన సంకేతాలు మనసులో జన్మించినప్పుడు అది భవిష్యత్తు తలుపును తెరుస్తుంది. కొంతమంది ఈ రోజు ఏదో అదృశ్య శక్తి వారి తలపై చెయ్యి రాస్తున్నట్లు అనుభవం కలగవచ్చు. మరి స్నేహితులారా, ఇప్పుడు మీ రక్ష స్వయంగా భగవాన్ శంకరు చేస్తున్నారు. ఈ రోజు మీకు ఏదైనా స్త్రీ లేదా వృద్ధ వ్యక్తి తారసపడే అవకాశం ఉంటుంది కాబట్టి వారు సాధారణంగా ఏదైనా మాట్లాడతారు, కానీ వారి మాటల్లో లోతైన అర్థం దాగి ఉంటుంది. మరి స్నేహితులారా, మరియు అటువంటి వ్యక్తులను గౌరవించండి, వారి పాదాలను తాకండి, ఎందుకంటే మహాదేవుడిచే పంపబడిన మాధ్యమాలు కావచ్చు. ఈ రోజు ఒక పెద్ద మానసిక మార్పు కూడా మీకు లభిస్తుంది. ఏ చింత, భయం, ఆందోళన మరియు అనిశ్చితి ఇప్పటి వరకు మీ నిద్రను దూరం చేశాయో అవన్నీ సమాప్తం కాబోతున్నాయి. మనసు ఖాళీ అయినట్లు అనిపిస్తుంది మరియు అందులో కొత్త ఆలోచనలు, కొత్త శక్తి ప్రవహిస్తుంది. ఈ మార్పు లోపలి నుండి జరుగుతుంది. ఇది చాలా బలంగా మరియు చాలా శాశ్వతంగా ఉంటుంది. మీరు మిమ్మల్ని మీరు ఒక కొత్త వెలుగులో చూడగలుగుతారు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఈ రోజు ఏదైనా పాత నిలిచిపోయిన డబ్బు సంవత్సరాలుగా ఆగిపోయింది, దాని పరిష్కారం లభించవచ్చు. ఈ డబ్బు చిన్నదైనా లేదా పెద్దదైనా అది రావడం దేన్ని నిరూపిస్తుంది అంటే లక్ష్మీమాత ఇప్పుడు మీ జీవితంలో సక్రమం అయ్యారు. ఈ రోజు మీరు లక్ష్మీమాతకు ఒక దీపం అర్పించి ఈ ధనం లభించినప్పుడు అందులో కొంత భాగాన్ని అవసరమైన వారికి ఇస్తానని మనసులో వాగ్దానం చేస్తే లక్ష్మీమాత ధనాన్ని మీ జీవితంలో సాకారం చేస్తుంది. ఎందుకంటే ఎక్కడ వాగ్దానం ఉంటుందో అక్కడ ఆశీర్వాదం అనేక రెట్లు పెరిగి తిరిగి వస్తుంది. చాలా కాలంగా ఉద్యోగం కోసం వెతుకుతున్న కొంతమందికి ఈ రోజు కొత్త ఆరంభం కాబోతుంది. మరి స్నేహితులారా, ఏదైనా పాత ప్రయత్నం యొక్క ఊహించని సమాధానం ఈ రోజు సాధ్యమే. కానీ గుర్తుంచుకోండి, ఇదంతా అప్పుడే జరుగుతుంది. మీరు పూర్తి విశ్వాసంతో శివుడి మరియు లక్ష్మీమాత పేరు తీసుకొని ఈ రోజును ప్రారంభిస్తే మరియు ఇప్పుడు మీ ఇంటి గడపపైకి రాగల అద్భుత సంఘటన గురించి కూడా తెలుసుకుందాం. మరియు సంవత్సరాలుగా పరిష్కారం కాని ఏదైనా పాత గొడవ లేదా చట్టపరమైన వివాదంలో అకస్మాత్తుగా ఏదైనా పరిష్కారం లభించవచ్చు మరియు ఆ పరిష్కారం ఎటువంటి కలహం లేకుండా శాంతి మరియు గౌరవంతో ఉంటుంది. ఇదంతా న్యాయదేవత శనిదేవుడి దయ అవుతుంది. ఎందుకంటే ఆయన కేవలం పరీక్ష మాత్రమే తీసుకుంటారు మరియు సమయం వచ్చినప్పుడు అదే పరీక్ష ఆశీర్వాదంగా మారి జీవితాన్ని సువాసనతో నింపుతారు. మీరు వ్యాపారి అయితే ఈ రోజు మీకు బోనస్ లాంటిది, అకస్మాత్తుగా ఏదైనా పెద్ద ఆర్డర్, ఏదైనా ఆగిపోయిన క్లయింట్ లేదా ఏదైనా ఊహించని డీల్ ఫైనల్ కావచ్చు. కానీ ఇది అప్పుడే జరుగుతుంది మీరు ఆ ప్రతి లావాదేవీల ముందు ఒకసారి భోలేనాథును స్మరిస్తే. కేవలం ఒక ఓం నమ శివాయ అని చెప్పండి. ఈ మంత్రం ప్రతి ఒప్పందాన్ని శుభ ఫలితంగా మారుస్తుంది. మరి స్నేహితులారా, మీలో నిజమైన శ్రద్ధ, సమర్పణ యొక్క దీపం వెలిగినప్పుడు గుర్తుంచుకోండి, మహాదేవుడి భోగాలు, ఆడంబరాలు లేదా పెద్ద పెద్ద మాటలతో సంతోష పెట్టలేరు. ఆయనకు భావం కావాలి. ఏ భావంలో అయితే ఒక అమాయక పిల్లవాడిలా మీరు మీ శివుణ్ణి పిలుస్తారు, కళ్ళల్లో తడితో ఓ భోలే శంకర ఇక మీరు చూసుకోండి అని అంటారు. మరియు నమ్మండి, ఎక్కడికైతే ఈ పిలుపు వెళ్తుందో అక్కడ శివుడు స్వయంగా పరిగెత్తుకుంటూ వస్తారు. ఈ రోజు అందరికీ ప్రత్యేకమైనది. ఎవరైతే చాలా కాలంగా పోరాడుతున్నారో, ఎవరికైతే ఇప్పుడు ఏమీ మారదని అనిపిస్తుందో, కానీ మీరు మర్చిపోయారు, ఎప్పుడు అత్యంత చెత్త పరిస్థితులు వస్తాయో అక్కడి నుండి అత్యంత పెద్ద మార్పు మొదలవుతుంది. మరియు ఈ రోజు ఆ క్షణం బ్రహ్మాండం మీ కొత్త వేగాన్ని ఇవ్వాలని నిర్ణయించుకుంది. ఈ రోజు ఏదైనా ప్రత్యేక సందేశం, ఏదైనా ప్రత్యేక పదం మీ వద్దకు రావచ్చు. మరి స్నేహితులారా, మరియు విద్యార్థులైతే మరియు చదువుపై మనసు లగ్నం కావడం లేదని లేదా భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతున్నారని మీకు అనిపిస్తే ఈ రోజున చాలా ప్రత్యేకం. ఈ రోజు మహాదేవుడి దయతో మీ బుద్ధిలో తీవ్రత, మీ ఆలోచనలో స్పష్టత మరియు మీ ఏకాగ్రతలో దివ్యత్వం వస్తాయి. కేవలం ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ రోజు మీ అధ్యాయాన్ని ఓం నమ శివాయ అని జపం చేస్తూ ప్రారంభించండి. సాధ్యమైతే నల్ల నువ్వులు నీటిలో వేసి శివలింగంపై అర్పించండి. దీనివల్ల మీలోని అన్ని నకారాత్మక కొట్టుకుపోతుంది మరియు భయం, సందేహాలు మరియు వైఫల్యం యొక్క నీడ శాశ్వతంగా తొలగిపోతుంది. ప్రేమ జీవితంలో చిక్కులు ఎదుర్కొంటున్న వారికి, వారి భాగస్వామి దూరం అయిపోయినా లేదా మనస్పర్ధలు నడుస్తున్న వారికి కూడా ఈ రోజు వరం లాంటిది. ఈ రోజు మీరు ఎటువంటి అహంకారం లేకుండా క్షమ అడిగితే లేదా మనసు నుండి క్షమిస్తే ఆ సంబంధం మళ్లీ జీవితం పొందుతుంది. ఇది మహాదేవుని లీల. ఆయన ప్రేమ మధ్యలో ఉండి దానికి మళ్లీ ఒక అద్భుతమైన జీవితాన్ని ఇవ్వగలరు. కానీ షరతు ఏమిటంటే మీరు ఆ ప్రేమలో మీ అహంకారాన్ని కాకుండా ఈశ్వరుణ్ణి స్థానం ఇవ్వాలి. ఈ రోజు కొంతమందికి తమ ఆరోగ్యం అకస్మాత్తుగా మెరుగవుతున్నట్లుగా అనిపించవచ్చు. చాలా కాలంగా బాధ పెడుతున్న నొప్పిలో ఉపశమనం లభిస్తుంది. ఇది ఈ రోజు మీ చుట్టూ సక్రియంగా ఉన్న ఆ శక్తి ప్రభావం. శనిదేవుడు మరియు మహాదేవుడు ఒకేసారి ఎవరిపై దయ చూపితే వారి అనారోగ్యం మాత్రమే కాదు, వారి జీవితాంతం బలంగా మరియు శక్తివంతంగా మారుతుంది. మరియు ఈ రోజు ఎవరి ఇంట్లో అయితే కలహాలు లేదా కుటుంబ సమస్యలు నడుస్తున్నాయో అక్కడ కూడా శాంతి యొక్క అదృశ్య జోక్యం జరుగుతుంది. ఒక సభ్యుడిలో ఆత్మజ్ఞానం కలుగుతుంది మరియు అంతా సరిచేయడానికి స్వయంగా వారే చొరవ తీసుకుంటారు. ఈ అద్భుతం కేవలం ఒక భావోద్వేగ క్షమాపణ మాటల ద్వారా జరుగుతుంది.
ఎటువంటి వాదనలు లేవు, ఎటువంటి తర్కం లేదు. ఎందుకంటే మహాదేవుడు ఎక్కడో ఉన్నాడు, అక్కడే మౌనమే సంభాషణగా మారుతుంది. ఈ రోజు అత్యంత ప్రత్యేకమైన విషయం ఏమిటి అంటే, కొంతమంది జీవితంలో హద్దుకు చేరుకుంటారు. అక్కడి నుండి వారికి ఏ మార్గం కనిపించడం లేదు. కానీ ఈ రోజు సాయంత్రం మీరు ఒక దీపం వెలిగించిన వెంటనే మరియు అందులోని జ్వాల కనిపిస్తూ స్థిరంగా మారితే అది మీ జీవిత రేఖను స్థిరంగా చేయడానికి సంకేతం. ఈ జ్వాలనే ఆసక్తి. ఇది మీ అదృష్టాన్ని, స్థిరత్వాన్ని ఇవ్వడానికి వచ్చింది. మరి స్నేహితులారా, ఏదైనా నకారాత్మక ఆలోచన మనసులో ఉంటే దానిని ఈ రోజే మహాదేవుడి పాదాలకు సమర్పించండి. ఎందుకంటే మీరు మీ బాధను దేవుడికి అప్పగించినప్పుడు అదే బాధ మీ అతిపెద్ద వరంగా మారుతుంది. మీలో చాలా మందికి ఈ రోజు అటువంటి ఆలోచన రావచ్చు. అయ్యో ఏదైనా అద్భుతం జరిగితే బాగుండు, అయ్యో ఏదైనా కొత్త దారి తెరుచుకుంటే బాగుండు, ఎవరైనా తన వాళ్ళల్లా వచ్చి నాకు సహాయం చేస్తే బాగుండు అని. వినండి, ఈ అయ్యో అనేది ఈ రోజు అనువుగా అవునుగా మారబోతుంది. ఈ రోజుకు ముందు మీకు ఏది అసాధ్యంగా అనిపించిందో అది సాధ్యం కావచ్చు. కానీ దానికోసం మీరు ముందుగా మిమ్మల్ని పదే పదే ఆపుతున్న భయం నుండి బయటకు రావాలి. ఎందుకంటే మీరు మహాదేవుడిపై పూర్తి శ్రద్ధతో భరోసా ఉంచకపోతే ఈ సమయంలో మీ కోసం ఆకాశం నుండి తెరిచిన చేతులతో దిగుతున్న ఆ శక్తిని మీరు గ్రహించలేరు. మరి స్నేహితులారా, డబ్బు మాత్రమే సర్వస్వం అని భావించే మరియు వారి జీవితంలో కేవలం డబ్బు కొరతే ఉందని భావించేవారు ఈ రోజు ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఈ రోజు డబ్బుది కాదు, దివ్యత్వంది. మరియు ఒక వ్యక్తి దివ్యత్వంతో నిండినప్పుడు డబ్బు దానంతట అదే అతని వెనుక వస్తుంది. ఈ రోజు తమను తాము అప్పుల్లో కూరుకుపోయినట్లుగా, ఒంటరిగా లేదా తిరస్కరింపబడినట్లుగా భావిస్తున్న వారికి ఒక సంకేతం. మరి స్నేహితులారా, అలాగే చాలా కాలంగా కోర్టు కేసులు, ప్రభుత్వ ఆటంకాలు లేదా చట్టపరమైన సమస్యల్లో ఇరుక్కున్న వారికి కూడా ఈ రోజు ఒక ఉపశమనం ఇచ్చే సంకేతం లభించవచ్చు. ఏదైనా పత్రం, సాక్షి, తేదీ లేదా సహాయం దొరుకుతుంది. అది మొత్తం ప్రక్రియను మీ పక్షాన మారుస్తుంది. ఇది ఏదో యాదృచ్ఛికం కాదు, ఇది మీ పాత ప్రశ్నలన్నిటికీ న్యాయదేవత శనిదేవుడి సమాధానం. ఇప్పుడు చివరి విషయం ఏమిటి అంటే, ఈ రోజు మీ కళ్ళల్లో అకస్మాత్తుగా కన్నీళ్లు వస్తే, ఏదైనా మంత్రాన్ని విని రోమాలు నిక్కబొడిచినా లేదా మీరు కారణం లేకుండా భావోద్వేగానికి లోనైనా ఆ ఏడుపు కేవలం నీరు కాదు అని అర్థం చేసుకోండి. అది మీ ఆత్మశుద్ధి. మీరు ఆ కొత్త ప్రయాణానికి సిద్ధంగా ఉన్నారని సంకేతం. ఇందులో మీరు ఒంటరిగా ఉండరు. మహాదేవుడు స్వయంగా మీతో అడుగుల్లో అడుగు కలిపి నడుస్తారు. మీరు భావోద్వేగంగా చాలా సున్నితమైన వారు కాబట్టి మిమ్మల్ని బాధ పెట్టే పరిస్థితుల నుండి దూరంగా ఉండడం మంచిది. ముఖ్యంగా మీరు ముఖ్యమైన ఆర్థిక ఒప్పందాల గురించి మాట్లాడేటప్పుడు ఎలాంటి తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండండి. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల ఈ రోజు అదనపు జాగ్రత్త తీసుకోవడం అవసరం. మరియు స్నేహితులారా, ఈ రోజు అతిగా మాట్లాడడం ఈ రోజు తలనొప్పికి కారణం కావచ్చు. అందుకే ఎంత అవసరమో అంతే మాట్లాడండి. ఈ రోజు మీరు ఏదైనా శారీరక కార్యకలాపాలలో ఇది మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మరియు మీ పిల్లల చదువుపై దృష్టి పెట్టడం మరియు భవిష్యత్తు ప్రణాళికలు వేయడం అవసరం. స్పష్టమైన అవగాహన మరియు ఓపికతో మీరు మీ జీవిత భాగస్వామికి పూర్తి భావోద్వేగ మద్దతు ఇవ్వగలరు.
భాగస్వామిపై సందేహం చేయడం ఒక పెద్ద వాదనకు కారణం కావచ్చు. మీ కొన్ని చెడు అలవాట్లు ఈ రోజు మీకు ఇబ్బంది కలిగించవచ్చు. అందుకే రోజంతా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ఆ రోజు మీరు ఏదైనా చేయవచ్చు. దానితో మీకు మీపై గర్వం అనిపిస్తుంది. తక్షణ ఆనందాన్ని పొందే అలవాటును అదుపులో ఉంచుకోండి మరియు వినోదంపై అనవసరంగా ఖర్చు చేయకుండా ఉండండి. పని, సమయం, డబ్బు, బంధువుల మరియు స్నేహితులు అంతా ఒకవైపు ఉంటారు మరియు మీ ప్రేమ మరొక వైపు ఉంటుంది. ఈ రోజు మీ మనస్థితి ఇలాగే ఉండబోతుంది. ఇంట్లో పూజ, హోమం లేదా ఆధ్యాత్మిక కార్యాలు జరిగే సంకేతాలున్నాయి. మరియు స్నేహితులారా, మీరు ఒంటరిగా ఉన్నప్పటికీ మీరు ఈ రోజును పూర్తిగా ఆస్వాదించగలరు. మీ శక్తి పరాకాష్ఠలో ఉంటుంది. సాధారణ రోజుల కంటే సగం మరియు తీసుకొని మీ పనులను పూర్తి చేసుకుంటారు. ఈ రోజు మీరు అందరి దృష్టిని మీ వైపు ఆకర్షిస్తారు. అనేక ఎంపికలు ముందు ఉంటాయి మరియు దేనిని ముందుగా ఎంచుకోవాలో నిర్ణయించడం కష్టమవుతుంది. మీరు ఏదైనా మాట వలన ప్రేమికుడికి బాధ కలగవచ్చు మరియు వారు అలిగే ముందు మీ తప్పును అర్థం చేసుకొని క్షమాపణ అడగండి. మరి స్నేహితులారా, గతంలో డబ్బును తేలికగా తీసుకున్న వారికి ఈ రోజు డబ్బు జీవితంలో ఎంత ముఖ్యమో అర్థమవుతుంది. ఎందుకంటే అకస్మాత్తుగా ఏదైనా అవసరం వచ్చినప్పుడు మీ వద్ద తగినంత ధనం లేదనే భయం కలగవచ్చు. మీ తల్లిదండ్రులు మరియు స్నేహితులు మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి పూర్తి ప్రయత్నం చేస్తారు, కానీ కానీ మీ ప్రేమ బహుశా వినబడకపోవచ్చు. అనవసరమైన వాదనలకు పూర్తిగా దూరంగా ఉండండి. జీవిత భాగస్వామితో ప్రేమపూర్వక సమయం పుష్కలంగా లభిస్తుంది. అయితే ఆరోగ్యపరంగా కొంచెం అలజడి సంభవించవచ్చు. సమయం ఉచితం అయినప్పటికీ అది అమూల్యం. అసంపూర్తిగా ఉన్న పనులన్నీ పూర్తి చేయడం ద్వారా మీరు మీ రాబోయే రేపటిని సులభతరం చేయవచ్చు. మరి స్నేహితులారా, మీరు ఒంటరిగా సమయం గడపడం ద్వారా మరియు మీకు ఇష్టమైన పనులు చేయడం ద్వారా మనసుకు అద్భుతమైన శాంతి లభిస్తుంది. జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన మిమ్మల్ని ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన వ్యక్తిగా భావించేలా చేయవచ్చు. మరి స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.